చామంతి తోట చూస్తూ ఉంటే
పట్నం చామంతులు ఇవన్నీ చలికాలంలోనే ఎక్కువగా ఈ పంట.
6 నుంచి 10 టన్నుల వరకు దిగుబడి వస్తుంది.
150 టాప్ రేట్ అండి. దీనికి వచ్చిన ఆదాయం దాని మీద కనపడదండి.
శీతాకాలంలో మంచు పొరల మధ్య రైతుకు సిర్లు పండిస్తున్న పూల పంట చామంతి. చామంతిలో అనేక రకాలు రైతులకు అందుబాటులో ఉన్నప్పటికీ కమర్షియల్గా ఉన్న వాల్యూని బట్టి రైతులు ఈ పంటను సాగు చేయడం జరుగుతుంది. సాధారణంగా పట్నం చామంతి, నక్షత్ర చామంతి, పేపర్ ఎల్లోలో కూడా వివిధ రకాల రంగుల్లో ఈ చామంతి రకాలు లభ్యమవుతున్నాయి. జూన్ జూలై నెల నుంచి చామంతి సాగు ప్రారంభమవడం జరుగుతుంది. అక్టోబర్ నెల నుంచి ఫిబ్రవరి నెల వరకు ఈ పంట దిగుబడి అనేది రైతుకు చేతికి రావటం జరుగుతుంది. కాలం కలిసి వస్తే రైతుకు ఎకరాకు 1,00,000 నుంచి 3 లక్షల వరకు నికర లాభం తెచ్చిపెట్టే అద్భుతమైన పూల పంట చామంతి. ప్రస్తుతం మనం గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం ఉండవల్లి గ్రామంలోను. ఈ గ్రామంలో ఎటు చూసినా మెట్ట పంటలే అధికంగా కనిపిస్తాయి. ఎకరానికి 50,000 నుంచి 70-80 వేల వరకు ఇక్కడ కౌలు కొనసాగటం అనేది జరుగుతూ ఉంది. దీన్ని బట్టి రైతులు ఎక్కువగా కమర్షియల్ పంటలను సాగు చేస్తుంటారు. ప్రధానంగా కూరగాయలు, అరటి తోటలు, వివిధ రకాల అంతర పంటలు, మునగ, గులాబీ, చామంతి, బంతి వంటి పూల పంటలు కూడా అధికంగా సాగు చేస్తున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ చామంతి రకం బుల్లెట్. ఎకరం భూమిలో ఈ చామంతి సాగుతో మంచి ఫలితాలు సాధించే దిశగా ముందడుగు వేస్తున్నారు రైతు గాదే వినోద్ కుమార్. సో చామంతి సాగులో ఈ రైతు అనుభవాలను ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే వినోద్ కుమార్ గారు.
నమస్తే అండి.
మీ చామంతి తోట చూస్తూ ఉంటే చాలా శోభాయమానంగా ఉంది. ఎప్పుడు నాటారండి ఇది?
ఆగస్టులో పెట్టాను సార్.
ఆగస్టులో పెట్టారు.
మేము మార్కెట్ డిమాండ్ బట్టి దీన్ని వేస్తే బాగుంటుంది ఈసారి అని చెప్పి దీని మీద ఇది వేయటం జరిగిందండి.
ప్రధానంగా మీకు మార్కెట్ డిమాండ్ ఉంది. మీకు మార్కెట్ ఎక్కడండి?
విజయవాడ అండి. డైలీ ఎన్ని కిలోలు అయినా కానీ మార్కెట్కి తీసుకెళ్తే అక్కడ సేల్ అయిపోద్ది.
సో చామంతిలో అనేక రకాలు ఉన్నాయి.
అవునండి.
పట్నం చామంతి అని, నక్షత్ర చామంతి అని, పేపర్ వైట్, ఎల్లో ఇలా రకరకాలు ఉన్నాయి.
పేపర్. అవునండి. అవునండి.
మీరు ఏ రకాన్ని ఎంచుకున్నారు?
బుల్లెట్ చామంతులని వీటిని ఎంచుకున్నామండి. ఇవి ఎక్కువగా పూల దాంట్లోకి ఎక్కువగా యూజ్ అవుతాయండి. మీరు అన్నట్టు పట్నం చామంతులు ఇవన్నీ అన్నిసార్లు సాగు జరుగుతూ ఉంది. వీటిని రేరుగా వేస్తారు, అందుకని వీటిని వేయాలనుకొని వీటిని వేసాను.
Medium size.
ఇవి పెద్ద సైజు ఇవి.
దీంట్లో
దీంట్లో చిన్న ఇప్పుడు పూజకి వాటికి వాడేవన్నీ ఏమో చిన్న సైజు పేపర్ చామంతి, స్టార్ చామంతులు అని అలాంటివన్నీ చిన్న సైజులు అనమాట. అవి వాడతారు. ఇవి ఓన్లీ దండలకు ఎక్కువగా యూజ్ అవుతాయండి, పూల దండలకి.
మీరు రెండు కలర్స్ వేయించుకున్నారు కదండి, కారణం ఏంటి?
అవునండి, వైట్ ఎల్లో ఈ రెండు స్పీడ్గా ఉంటుందండి మార్కెట్, దాన్ని బట్టి ఈ రెండే ఎంచుకున్నామండి.
అంటే సాగులో ఏమైనా తేడా ఉంటుందా వైట్కి ఎల్లోకి?
వైట్కి ఎల్లోకి తేడా ఉంటుందండి. వైట్కి వచ్చేటప్పటికి దానికి అట్రాక్షన్ ఎక్కువ, దానికి పురుగు అదంతా ఎక్కువగా దాన్ని ఆకర్షిస్తూ ఉంటుంది. దాని గురించి ఎల్లో ఎక్కువ వేసుకుంటాం, వైట్ తక్కువ.
డిమాండ్ అండి మార్కెట్ రేటు వచ్చేసి ఉంటుందా?
వైట్కే ఎక్కువ ఉండిద్ది సార్. వైట్కే ఎప్పుడైనా కానీ కిలోకి వచ్చి ఒక 20 రూపాయలు 30 రూపాయలు డిఫరెన్స్ ఏదైనా పెచ్చు వైట్గా ఉంటుంది.
ఇప్పుడు రేట్ ఎలా ఉందండి చామంతికి?
ప్రజెంట్ వాళ్ళు వచ్చేటప్పటికి వీటికి 100 రూపీసు 80 రూపీసు కిలో అలా ఉంది సార్. అవునండి, అవునండి, అవునండి.
ఇదంతా మెట్ట ప్రాంతమే. మీరు ఆగస్టులో వేసాను అంటున్నారు, కారణం ఏంటండి?
అవి ముందెత్తున వేసుకున్నానండి కొద్దిగా వాతావరణ అనుకూలంగా గురించి. మామూలుగా అయితే ఏదైనా కానీ చలికాలంలోనే ఎక్కువగా ఇది పంట. పేపర్ చామంతి మీరు అన్నట్టుగా స్టార్ చామంతులు ఏమైనా కానీ అవి ఫిబ్రవరి మార్చి ఆ ఎండలో రేపు ఎండలు వచ్చేదాకా అవి కాస్తాయి. ఇది మాత్రం అలా కాదండి, ముందు పెట్టుకున్నాను నేను. ఈ కార్తీక మాసం ఉంది కదా, దాని మూలాన వేసాయి. రేపు జనవరి పండగ అవన్నీ అయ్యేదాకా, జనవరి లాస్ట్ దాకా ఇది తోట ఉంటుంది నాకు.
సాధారణంగా నారు నాటుతారు, మీరు ఎలా నాటారు?
ఇది అంటే మొక్క కొనుగోలండి. ఇది చేను మొత్తానికి 10,000 మొక్క పెట్టిందండి.
ఎకరానికి.
అది
దూరం, మొక్కల మధ్య దూరం ఎంత పెట్టారండి?
అడుగున్నర పెట్టాను సార్.
ఎటు చూసినా ఒక్కొక్క మొక్క ఎంత పడిందండి?
అవునండి. ఒక్కొక్క మొక్క వచ్చేటప్పటికి ఇది 2 రూపీస్ అండి. ఇక్కడ చారా మొత్తం 25, కూలోళ్ళది కానీ ఏదైనా 30,000 నాటుకు అయిందండి.
నాటుకైంది.
ఆ తర్వాత దీనికి ఆముదం పిండి అని, యాప పిండి అని, దీనికి ఎరువు కట్టలు, మందు కట్టలు అని, దుక్కులో వచ్చేటప్పటికి మందు కట్టలు వేసాను సార్.
ముందు దుక్కులు ఏం వేశారండి? ఏం వేస్తారు?
ఇది మామూలు డిఏపి వేసానండి. నాలుగు కట్టలు వేసి, 4 కట్టలు వేసాను సార్.
4 కట్టలు.
కట్ట వచ్చేది 1700 1800 ఉండిద్దండి ఒక్కోటి. అది అయిపోయినాక తర్వాత ఒక 10 రోజుల తర్వాత దీన్ని సోపులు చేపిస్తాం. మొక్క మొక్క అటు ఇటు పడిపోకుండా ఉండడానికి మధ్యలో వాటర్ వెళ్తారు.
బోదులు
బోదులు చేపించి దాంట్లో వచ్చేటప్పటికి యాప్ పిండి, ఆముదం పిండి అండి 200 కేజీలు వేసాను సార్.
ఎకరానికి అంటే ఒక్కొక్కటి 200, 2000.
దీనికి 200, అది 100, ఇది 100, 200 కేజీలు వేసానండి. దాంట్లో మళ్ళీ ప్లస్ 2 మందు కట్టలు.
మీ సాధారణంగా ఏంటంటే కృష్ణా నదీ తీర ప్రాంత భూములు చాలా సారవంతమైన నేలలు అని చెప్తారు.
అవునండి. ఆ నేలలు దీనికి వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి నా అంత బలం అంటే ఆ టైంలో పెట్టాను కదా నేను, దానికి సపోర్ట్ నాకు పువ్వు దిగుబడికి కానీ దేనికైనా కానీ ఇదైతే స్పీడ్గా అవునండి.
అయితే అంత బలం వేయాల్సిన అవసరమే ఉంది. మొక్కను బాగా స్పీడ్గా పెంచాలని ఉద్దేశం.
దానికోసం అని చెప్పి నేను అంత బలం పెట్టి ఇచ్చేసాను దీన్ని. దీనికి డైలీ ఇప్పుడు వచ్చేటప్పటికి ఒక 50 కేజీలు డైలీకి వస్తే 50-60 కేజీలు వస్తానండి.
ప్రస్తుతం
ప్రస్తుతం ఒక నలుగురు ఐదుగురు లేబరు కూలి వాళ్ళు పడతారండి. ఒక మగ మనిషి ఉంటాడు నాకు అండి.
ఎరువులు ప్రతి నెల వేయాలంటారు.
దీనికి?
ఇది చూసుకుంటూ ఉండాలండి. మనకు బలం తక్కువ ఉంది, పువ్వు దిగుబడి తక్కుతుంది అనుకున్నప్పుడల్లా మనం దాన్ని బట్టి మనం బలం వేసుకుంటాము, నీళ్ళు వదులుకుంటాము, చేస్తూ ఉంటాము. దీనికి 3 డేస్కి ఒకసారి వచ్చేటప్పటికి పురుగు మందు ఆడిస్తామండి. దోమ, పురుగు, దీనికి తెగులు, ఏరు తెగులు అని ఉండిద్ది. అది ఏమీ రాకుండా ఉండటానికి 3 డేస్కి ఒకసారి మాత్రం కంపల్సరీగా పురుగు మందు అనేది కంపల్సరీ అండి.
ఏమేమి మందులు కొడతారు?
దీనికి వచ్చేటప్పటికి ఆర్టిను, నోక్రాన్ అని ఆ పురుగు మందులండి ఎక్కువ రెండు బేస్ చేస్తాం.
పురుగు మందులు. నీటి తడులు ఎప్పుడెప్పుడు ఇస్తారండి?
నీరు తడులు వచ్చేటప్పటికి మనకి ఇక్కడ సారం ఎక్కువ కాబట్టి వాటర్కి మనం 15 డేస్కి అలా ఒకసారి తడేస్తూ ఉంటామండి.
ఎంత లోతులో ఉందండి ఇక్కడ వాటరు?
ఇక్కడ వచ్చేటప్పటికి 40 అడుగులు, 50 అడుగులు, అది 40 అడుగులు, 50 అడుగులు, 60 అడుగులు, కొద్దిగా వెళ్ళే కొద్దీ ఇక ఓ 10 ఫీట్ పెరుగుతూ ఉంటుంది.
మీరు అదృష్టవంతులండి.
ఇటు పెరిగే కొద్దీ 25 అడుగుల్లో కూడా ఉందండి.
25 అడుగుల్లో కూడా నీరుంది. ఎంత అవుతుందండి మనకు బోర్ వేయడానికి ఖర్చు ఇక్కడ?
బోర్ వేయడానికి ఇక్కడ వచ్చేటప్పటికి ఒక 40,000, 50,000 అలా ఖర్చు అయిందండి.
ఓన్లీ పైపులు కాస్టే, వేసేవాడికి పెద్ద లాభం ఉండదు.
పైపులే మెయిన్, వేసేది ఏముంది, అంత లోతు వెళ్ళదు కదా. అది పైపులు అవి తెచ్చుకుంటే మోటార్ వాళ్ళు వచ్చేటప్పటికి 30,000, 35,000, ఎవరు తగ్గట్టుగా ఎవరు ఎంత పొలం ఉందో చూసుకొని దానికి తగ్గ కెపాసిటీని బట్టి మోటార్ కొనుగోలు అనేది జరిగిద్దండి. 3 ఫేస్లు ఎక్కువగా మాది అది 30,000 మోటార్ ఉండిద్దండి. అది తీసుకొచ్చి చేస్తాం.
సో ప్రతి 3-4 రోజులకోసారి స్ప్రేయింగ్ చేయాలి.
స్ప్రే మాత్రం కంపల్సరీ సార్.
నీటి తడి ఎప్పుడెప్పుడు
అది నీటి తడి 15 డేస్, 20 డేస్ అలా దాన్ని బట్టి
పెట్టాలి. చామంతి పూల దిగుబడి అనేది పగల సమయం తక్కువగా ఉండి రాత్రి సమయం ఎక్కువగా ఉండే సమయంలో పూల దిగుబడి అనేది ఎక్కువగా ప్రారంభమవుతుంది. ఈ సాధారణంగా అక్టోబర్ నెలాఖరు నుంచి ఫిబ్రవరి నెలాఖరు వరకు పూల దిగుబడి అనేది కొనసాగుతూ ఉంటుంది సాగు చేసిన రకాన్ని బట్టి. కొన్ని రకాలు 2 నుంచి 3 కోతల్లో దిగుబడి పూర్తయితే కొన్ని రకాలు 5, 6, 7, 8 కోతల వరకు కొనసాగే అవకాశం ఉంది.
7-8 కోతలు.
సో రైతు వినోద్ కుమార్ ఏమంటారో అప్పుడు తెలుసుకుందాం. వినోద్ కుమార్ గారు చెప్పండి, మీ బుల్లెట్ రకం ఎన్ని కోతలు వచ్చే అవకాశం ఉంటుందండి?
నేను అనుకుంటాం ఇది 3 మంత్స్ గ్యారెంటీగా ఉంటుందండి. 2 డేస్కి ఒక కోత కాడికి వేసుకోవచ్చు అండి. నేను 2 డేస్కి ఒకసారి 50-60 కేజీస్ అలా.
ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది మీకు దిగుబడి?
నాకు డిసెంబర్ 1 నుంచి మొదలైంది.
సాధారణంగా ఏంటంటే చామంతి మనం ఆగస్టులో నాటినప్పటికీ అక్టోబర్ నెలాఖరు వరకు శాఖీయంగా పెరుగుతూనే ఉంటుంది.
అదే అవునండి, పెరుగుతూనే ఉంటుందండి.
అక్కడ పూల దిగుబడి అనేది లేదు, మొగ్గ కూడా రాదు.
అవునండి,
అక్టోబర్ నుంచి మీకు మొగ్గ కనపడుతుందా?
అవునండి. మొగ్గ కనపడిద్ది.
అంటే శీతాకాలం ప్రారంభంలో.
ఆ మొగ్గ కనపడినాక 40 డేస్ పట్టిద్దండి ఆ పువ్వు ఇచ్చుకుంటానికి ఫస్ట్లో.
ఓకే, ఫస్ట్ మొగ్గ.
అది మొన్న కొద్దిగా ఈ వానకి కొద్దిగా దెబ్బతిని కొద్దిగా ఇబ్బంది అయ్యింది.
మిచౌంగ్ తుఫాన్ తర్వాత అనేది కనపడుతూ ఉంది.
అది అందుకని వరిగిపోయినాయండి.
అక్కడక్కడ మొక్కలు ఒరిగినాయి.
దాని గాలికి వాటికి అలా పడిపోయినాయి ఉన్నది. అది ఇప్పుడు దీన్ని ప్రజెంట్ ఇంకా రేపు జనవరి లాస్ట్ కల్లా క్లోజ్ అయిపోద్ది.
మామూలుగా ఎప్పటి వరకు
మామూలుగా అయితే ఫిబ్రవరి లాస్ట్ దాకా ఉంటుందండి నాకు. మార్చి కొద్దిగా ఎండలు వస్తున్నాయి అన్నప్పుడు ఉన్నది. ఇక ఫిబ్రవరి దాకా ఉండేది.
శాఖీయంగా.
ఆ వర్షం ఎఫెక్ట్ ఏంటంటే ఒక నెల ముందే ఇది అయిపోతుంది.
సో మీకు
నవంబర్లో కనపడింది మొగ్గ. కటింగ్ అనేది డిసెంబర్లో మొదలుపెట్టారండి.
ఇప్పుడు వరకు ఎన్ని పూలు దిగుబడి, ఎంత పూలు కోత కోసారు?
ఇప్పుడు వరకు వచ్చేటప్పటికి టన్ను పూలు కోస్తుంటానండి.
సాధారణంగా ఏంటంటే చామంతి 6 నుంచి 10 టన్నుల వరకు దిగుబడి వస్తుందని చెప్తారు ఎకరానికి.
అవునండి, 5 టన్నులు వస్తుందండి. రకాలను బట్టి వస్తుంది అది. మన రకం అంత ఇది వెయిట్ ఎక్కువ దీనికి. ఇది ఏంటంటే అన్ని అంత పంట అన్ని నెలలు దీనిని ఉండదండి. ఇది 3 మంత్స్ ఎక్కువ టాపు దిగుబడి.
పూల దిగుబడి
ఆ 3 మంత్స్లోనే ఇది ఎకరానికి వచ్చేటప్పటికి 3 టన్నులు 4 టన్నులు గట్టిగా వస్తుంది ఇది.
ఎకరానికి ఎంత వస్తుంది సుమారుగా? 4 టన్నులు వస్తుంది. మీకు మార్కెట్ రేట్ ఎలా వస్తుందండి?
మార్కెట్ రేటు ఈ డైలీ రేట్ అండి అది. ఒక్కొక్క రోజు 50 రూపాయలు ఉండొచ్చు, 100 రూపాయలు ఉండొచ్చు, 70 రూపాయలు ఉండొచ్చు, 200 అది చెప్పలేము ఇక అది.
200 ఉండొచ్చు, 300 ఉండొచ్చు, అది ఉంటుంది డెఫినెట్గా.
అది
మీరు అత్యధికంగా
ఒక్కొక్క రోజు అసలు తీసుకెళ్ళి ఏ గుడికో ఇచ్చేసి వస్తూ ఉంటాము.
ఇప్పుడు మీరు కోస్తున్నారు కదా, డిసెంబర్ నుంచి కోస్తున్నారు, ఫస్ట్ నుంచి ఇప్పుడు వరకు మీకు అత్యధికంగా ఎంత రేట్ వచ్చిందండి?
అవునండి, అవునండి. 150 టాప్ రేట్ అండి.
ఇప్పుడు ఎంత, ఇవాళ ఎంత ఇచ్చారు?
ఇవాళ వచ్చేటప్పటికి 110 అండి. ఇవాళ యావరేజ్ వచ్చేటప్పటికి 80, 100.
సో యావరేజ్ ఎంత రేట్ వచ్చిందండి ఇప్పుడు వరకు? 100 రూపాయలు వచ్చింది.
అదే అండి.
సో ఒక టన్ను మీద 1 లక్ష వచ్చింది.
అదే అండి.
సుమారుగా మీకు ఎంత ఖర్చు అయిందండి ఇది
దీనికి వచ్చేటప్పటికి నాకు 80,000 దాకా ఖర్చు అయింది సార్.
ఎకరానికి?
అవునండి. ఇప్పుడు ఏంటంటే పెట్టిన పెట్టుబడి అది వచ్చింది. ఇప్పుడు ఏమన్నా ఇక మళ్ళీ మందులు ఏంటంటే
ఇప్పుడు ఉన్న పంట అంతా లాభం. ఏముందిలేండి, 2 టన్నులు దిగుబడి అనేది కనపడుతుంది మీ పంటలో.
అది అవునండి.
మొగ్గ కూడా ఉంది, పడినప్పటికీ చక్కటి మొగ్గ కనిపిస్తుంది, చాలా చక్కటి దిగుబడి కనిపిస్తుంది, పూల నాణ్యత కూడా బాగుంది.
అవునండి.
ఈ మార్కెట్కి తరలించే ముందు పూల కోతల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలండి?
అది తడి ఉండకూడదు, మంచు ఉండకూడదు దీనికి. అది డైలీ వచ్చి సాయంత్రం పూట పువ్వు చూసుకొని వెళ్ళాలి. నేను చూసుకొని వెళ్ళి పొద్దున్నే వాళ్ళు లేబర్కి చెప్పుకుంటే వాళ్ళు వస్తారు.
ఎన్నింటి వరకు కోస్తారు మీరు?
ఇప్పుడు 12 గంటలకండి, పొద్దున్నే 6 గంటలకు వస్తారు. 12 గంటల వరకు అయినా మేము ఆరిపోతే తీసుకెళ్తాం.
సో మంచి ఆరిపోయే టైంలో మీరు తీసుకెళ్తారు.
తడి ఉండకూడదు దీనికి.
నిల్వ గుణం ఎలా ఉందండి?
నిల్వ వచ్చేటప్పటికి వారం రోజులు కంపల్సరీ ఉండిద్దండి కోసినాక ఫ్లవరు.
బాగుంది,
ఇది మాత్రం వారం ఉండిద్ది. తడి ఉంటే 1 డే 2 డేస్లో తేడా వచ్చేస్తుంది, పాడైపోద్ది.
పాడైపోద్ది.
అది పండగకి ఏమన్నా మరి రైతులుగా కోరుకుంటున్నాం, మరి ఏమన్నా రేట్ ఏమన్నా అప్పుడు ఏమన్నా 200 దాకా అమ్మిద్దామని చూడాలి మరి.
డిమాండ్ ఎలా ఉందండి?
అది
లాస్ట్ ఇయర్ ఎంత అమ్మారండి మీరు?
లాస్ట్ ఇయరు తక్కువేనండి. లాస్ట్ ఇయర్ కూడా 100 రూపాయలు, 120, 150 అలా ఉంది.
మామూలుగా మార్కెట్లో అమ్ముకునేవారు 50 రూపాయలకి ఇన్ని పువ్వులు ఇస్తారు, అవి 200 గ్రాములు కూడా ఉండవు.
అవునండి. అవునండి.
సరే, వాళ్ళు లాభం వాళ్ళు చూసుకుంటారు. రైతు వారీగా చామంతి సాగు గురించి మీరేం చెప్తారండి?
చామంతి తోట వేసుకుంటూ లాభమే. వాతావరణం అనుకూలించాలి, పురుగు ఏమీ లేకుండా ఉంటే మాత్రం దీనికి వచ్చిన ఆదాయం ఇంకో దాని మీద కనపడదండి. కష్టము ఉంది దీంట్లో, లాభము ఉంది. అది వాతావరణం అంతా అనుకూలిస్తే మా రైతులుగా బెటర్ ఇది.
ఒకే పంటపై ఆధారపడకుండా మీరు రకరకాల పంటలు సాగుతూ ముందడుగు వేస్తూ ఉన్నారు.
అవునండి.
మీ అనుభవం ఏంటండి?
రేపు జనవరి కల్లా ఇది అయిపోద్దండి. అయిపోగానే మేము మళ్ళీ అమ్మటే మొక్కజొన్న వేసుకుంటాం. మొక్కజొన్న అయిపోగానే మళ్ళీ ఇంకో పంట వేస్తామండి, ఏదో ఒకటి. ఇప్పుడు కొత్తిమీరనో లేదో ఇంకోటి ఇంకోటి అని, లేదు బీరకాయ కూరగాయ ఐటమ్ ఏదో ఒకటి వేసుకుంటాము. అది అయిపోగానే మళ్ళీ ఆగస్టు సెప్టెంబరు ఆ నెల వచ్చేటప్పటికి ఫ్లవర్, ఎనీ ఫ్లవర్, చామంతి అని కాకుండా ఎనీ ఫ్లవర్ ఏదో ఒకటి మళ్ళీ ఆ కార్తీక మాసం టైంలోకి ఏదో ఫ్లవర్ వచ్చేటట్టుగా చూసుకుంటాం మేము. మళ్ళీ
సో 365 రోజులు ఈ పంట అనేది కొనసాగుతుంది.
నీరు ఉంది మాకు, పంట దిగుబడులు ఉంటాయండి మాకు.
దీని పంటకాలం ఎంతండి చామంతి?
చామంతిది వచ్చేటప్పటికి 6 నెలలు
సో మిగతా 6 నెలల్లో ఇంకో 2 పంటలు చేస్తారు.
2 పంటలు చేస్తాం.
సో కౌలు వ్యవసాయం కాబట్టి సో వ్యవసాయం అనేది కత్తి మీద సామే.
అవునండి.
ఇవాళ మీరు 70,000 పెట్టి కౌలు తీసుకున్నారు ఇక్కడ చామంతి మీద దాని ఆదాయం తీసుకుంటున్నారు, కొంత లాభం వస్తుంది.
అవునండి.
మిగతా పంటల్లో కూడా ఈ విధమైన ఆర్జన ఉంటేనే ముందడుగు వేసే అవకాశం ఉంటుంది. మీ ప్రాంతంలో కమర్షియల్ సాగే ఎక్కువ ఉంటుంది.
అవునండి. అవునండి.
ప్రతి రైతు కూడా కొంత కష్ట.
అరటిలో ఒకటి, కూరగాయ ఒకటి, గులాబీ ఒకటి, లిల్లీలు ఒకటి, చామంతులు ఒకటి ఎక్కువ అండి మాకు అది.
సో పుష్కలమైన ప్రకృతి వనరుల మధ్య ఈ వ్యవసాయం అనేది ఉండవల్లి గ్రామంలో కొనసాగుతూ ఉంది. కృష్ణానది తీర ప్రాంతం కావటం, సారవంతమైన మెట్ట భూములు ఉండటం, సంవత్సరానికి 2-3 పంటలు సాగు చేసే అవకాశం ఉండటంతో ఇక్కడ రైతుల యొక్క ఆర్థిక ప్రగతి అనేది ప్రతి రైతుకు ఆదర్శంగా నిలుస్తుంది. పంట సాగులో కూడా వీళ్ళు అనుసరించే విధానం అంటే మార్కెట్ యొక్క స్థితిగతులను ముందే అర్థం చేసుకుని పంటల సాగులో ముందడుగు వేయటం అనేది కూడా వీళ్ళ యొక్క అభివృద్ధికి బాటలు వేస్తుంది. చామంతి సాగులో రైతు వినోద్ కుమార్ ముందుకు వెళ్తున్న విధానం ప్రతి రైతుకు ఆదర్శనీయం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.